దేవుని పరిశుద్ధ నామంకి స్తోత్రములు. మరి చాలామంది కూడా నీటిలో మునిగితే ఏంటి పాపాలు పోతాయి అని అంటారు కదా. ఇది చాలా సత్యం. అది ఎంత సత్యం అంటే ఆ సత్యం మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఏ నీటిలో మరి మనము మునిగితే పాపాలు పోతాయి, ఆ నీరు అనేటిది ఏంటిది అని మనం చెప్పుకుందాం. బైబిల్ గ్రంథంలో యెహెజ్కేలు 47:1 రెండో లైన్లో, నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను. ఆ నీరు బలిపీఠమునకు దక్షిణంగా మందిరపు కుడి ప్రక్క నుండి ఆ నీళ్లు ఏమవుతున్నాయి, క్రిందకి పారుచుండెనంట. అయితే ఇది యెహెజ్కేలు దర్శనం చూస్తున్నాడు. పైన ఆకాశంలో పరలోకంలో ఏం జరుగుతుందో ఆయన చూస్తున్నాడు. ఆ నీరు దేవుని యొద్ద నుంచి అది తూర్పు నుండి ఏమవుతుంది అని అంటే మరి క్రిందకి దిగుతుంది అని అంట. మరి యెహెజ్కేలు 47:12లో మూడో లైన్లో ఈ నది నీరు పరిశుద్ధ స్థలం నుండి పారుచుంది. ఈ నది నీరు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే పరిశుద్ధ స్థలం నుంచి, అంటే అవి పరిశుద్ధ నీరు అన్నట్టు. మరి ఈ పరిశుద్ధ జలము కీర్తనలు 65:9లో మూడో లైన్లో దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది అంట. దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. యెహెజ్కేలు 47:9లో ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తము బ్రతుకును. అంటే ఈ నది జీవమిచ్చే నది, జీవము అంటే బ్రతుకుటకు మరి ఇది ఉపయోగపడేది. కాబట్టి మరి ఈ పైనుంచి వచ్చింది ఏంటిది అని మనం చూస్తే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద నుండును, వాక్యము దేవుడై ఉండెను. యోహాను సువార్త 1:1లో. అది ఎక్కడికి వచ్చిందంటే యోహాను సువార్త 1:14లో ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్య నివసించెను. ఆ వాక్యము ఏంటిది అని అంటే యేసుక్రీస్తు. ఆ వాక్యమైన దేవుడు ఆయన నీటి అంటే ఆయన అంటున్నాడు కదా, మనం చూద్దాము, ఆయననే నేనే నీరు అంటున్నాడు. యిర్మీయా 2:13లో నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఊటనైనా నన్ను విడిచి ఉన్నారు. చూడండి, జీవజల ఊట అది దేవుని యెహోవా యొద్ద నుంచి వస్తుంది అని అంటే యేసుక్రీస్తే జలముగా మనకి క్రిందకి దిగినాడు. చూడండి, మరి మనము చూచినట్లయితే ఎఫెసీ 5:27 చివరి రెండు లైన్లు చూసినట్లయితే, వాక్యముతో ఉదక స్నానం చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొను. దేని కొరకు? మీరేమంటారు? భూలోకంని భూదేవి అని అంటారు. కానీ